ఈరోజు Mancherial డీసీపీ ఆఫీస్లో రామగుండం POLICE కమిషనరేట్ ఆధ్వర్యంలో, అదేవిధంగా Mancherial జిల్లా POLICE ఆధ్వర్యంలో, తర్వాత సిడబ్ల్యూసి ఆధ్వర్యంలో ఈ crime against women, crime against children అనేది అన్నది ఒకటి సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో భాగంగా ఈ పాక్సో యాక్ట్ సంబంధించినటువంటి ఒక పోస్టర్ కూడా రిలీజ్ చేయడం జరిగింది. ఇందులో ఈ child abuse, sexual assaults against children, తర్వాత క్రైమ్ అగెయిన్స్ట్ విమెన్ సంబంధించి డిస్కషన్ చేయడం జరిగింది. సో పాక్సో యాక్ట్ సంబంధించి మాట్లాడితే ఈ మధ్య చాలా కేసెస్ పాక్సో యాక్ట్ కింద ఈ అగ్రవేటెడ్ సెక్షువల్ అసాల్ట్స్, అదేవిధంగా ఇతర సెక్షువల్ అసాల్ట్స్ కింద పాక్సో యాక్ట్ కింద POLICE వారు కేసెస్ నమోదు చే చేస్తున్నారు. అది కాకుండా ఈ చైల్డ్ లేబర్ సంబంధించినటువంటి కేసెస్ కూడా మా దృష్టిలోకి వస్తున్నాయి. జూలై నుంచి ఈరోజు వరకు చూసినట్లయితే more than three thirty children మన ఏరియాలో రెస్క్యూ చేయడం జరిగింది. సో ఇంకా కూడా చాలా మటుకు చేయాల్సిన అవసరం ఉంటుంది. ఇందులో చిన్న పిల్లలకి మ్యారేజ్ చేస్తే లేదా అబ్యూజ్ చేస్తే, చైల్డ్ లేబర్ చేపించేస్తే కూడా కఠిన చర్యలు ఉంటాయని నేను కమిషనరేట్ రామగుండం కమిషనరేట్ తరఫున తెలియపరిచేస్తున్నాను. మీ అందరి సహకారంతో ఈ మధ్య she team కూడా మన కమిషనరేట్ పరిధిలో చాలా మంచిగా పనిచేస్తున్నాయి. ప్రతి ప్రాంతాల్లో కూడా షీ టీమ్స్తో పాటుగా సీనియర్ ఆఫీసర్స్ కూడా లోకల్ గర్ల్స్ స్కూల్స్లో, కాలేజెస్లో ఈ దానికి ఒక అవగాహన సదస్సు ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. సో మీ కోఆపరేషన్ ఉంటే ఈ క్రైమ్ అగెయిన్స్ట్ ఉమెన్ మేము చాలా మటుకు కంట్రోల్ చేయగలుగుతామనేది నేను భావిస్తూ ఉన్నాను. ఈ she team సంబంధించినటువంటి జాన్కారీ ఇన్ఫర్మేషన్ ఏదైనా ఉంటే మీరు seven zero one three four eight one eight two five four ఈ నంబర్లో మీరు మాకు పంపవచ్చు. సో రామగుండం POLICE కమిషనరేట్, జిల్లా POLICE MANCHERIAL ఎప్పుడైనా ఇలాంటి యాంటీ సోషల్ యాక్టివిటీస్కి విత్ అగెయిన్స్ట్గా కఠిన చర్యలు తీసుకోవడానికి సిద్ధంగా ఉంటాయని నేను భావిస్తూ సెలవు తీసుకుంటాను.